కర్నూలు బస్సు ప్రమాదంపై కీలక వ్యాఖ్యలు చేశారు ప్రైవేట్ ట్రావెల్స్ బాధితుల సంఘం అధ్యక్షుడు సుధాకర్. ప్రైవేట్ బస్సుల ప్రమాదాలకి ఆర్టీఏ నిర్లక్ష్యం, ప్రభుత్వ విధానాల్లోనూ లోపాలే ప్రధాన కారణంగా చెప్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో రిజిస్టర్ అయిన బస్సుల్ని అసలు ఏపీ, తెలంగాణలో ఎందుకు అనుమతిస్తున్నారంటూ ప్రశ్నించారు. ప్రైవేట్ ట్రావెల్స్ అనేది దేశంలో అతిపెద్ద మాఫియా అంటున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ వల్ల ఏపీ, తెలంగాణకు నెలకు రెండు వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతుందన్నారు. అంతేకాదు, ప్రతి ట్రావెల్స్ బస్ వెనుక బడా పొలిటికల్ లీడర్లే ఉన్నారంటూ ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఏంటంటే బస్సు ప్రమాదాలు జరగటం సహజమే. ప్రభుత్వ బస్సులు జరగటం అంటే ఒకటి, ప్రైవేట్ బస్సులు జరగడం ఒకటి. ఈ మధ్యన ప్రైవేట్ బస్సులు ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయి? ప్రభుత్వం కూడా జరుగుతున్నాయి, వాళ్ళు జవాబుదారీ తీసుకుంటారు. కానీ ప్రైవేట్ బస్సులకు వచ్చేటప్పటికి ఇప్పుడు పర్టికులర్ ఈ బస్సు పర్టికులర్ చెప్తాను నేను ముందు. ఇది not registered in the Telangana, it's Dadar Nagar హవేలీలో register అయిన బండి. వై ఎందుకు చెప్పండి, ఒక్క ఒక్క రీజన్ ఒకటి ఆలోచించండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ కాని బండి ఇక్కడ ఒక స్లీపర్ కోచ్కి ఎందుకు నడుపుతున్నారు అంటే they are not getting permission here, అంటే illegal. Basic structure is illegal. Illegal ఏంటంటే ఇప్పుడు అది స్లీపర్ కోచ్, అది పండుకున్న వాళ్ళు పండుకున్నట్టు పోయారు. దాంట్లో ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఉండవు, ఫైర్ రిటర్న్ మెటీరియల్ ఉండదు. తర్వాత ముప్పై ముప్పై రెండు మందికి ఉండాల్సింది నలభై మందిని పెట్టారు దాంట్లో. తర్వాత టూ టూ డోర్స్ ఉండాల్సింది టూ డోర్స్ తీశారు. టూ టూ సీటింగే ఉండాలి, కానీ త్రీ సీటర్ ఉన్నట్టుంది అక్కడ, ఎందుకంటే మధ్యలో ప్లేస్ లేదని అంటున్నారు. ఇంకా దాంట్లో కార్గో మెటీరియల్ ఉంటుంది. తర్వాత దాంట్లో పగలగొట్టడానికి అంటే మన విమానాలకు వెళ్ళినప్పుడు చెప్తారు ముందు ఫైర్ ఇది మీరు అది పెట్టుకోండి, బెల్ట్ పెట్టుకోండి, లేకపోతే ఇది పెడతారు. దీంట్లో కూడా ఉంది అది, ఈ బస్సులో పెట్టాలి. మేము ఇంతకుముందు పోరాటం చేసినప్పుడు కంపల్సరీగా పెట్టేవాళ్ళు. దానికి ఏంటంటే దాని అద్దాలు మన చేత్తో కొట్టి పగలవు, మీరు ఎంత కొట్టని పగలవాయి. అది ఓన్లీ ఒక పాయింటెడ్ సుత్తు ఉంటుంది, అవి ఉండాలి అక్కడ. అవి ఉన్నాయో లేవో కూడా తెలియదు. అది ముందు చెప్తారు ఎక్కడ ప్లేసెస్ ఉన్నాయని కూడా ఒక వీడియోస్ చెప్పాలి. మేము అప్పుడు గొడవ చేసినప్పుడు, అప్పుడు పెద్ద చేసినప్పుడు ఈయన పెట్టారు. స్టార్టింగ్లో కంపల్సరీగా చెప్పేవాడు, ఇది మీకు ఇట్లా ప్రమాదం వచ్చినప్పుడు ఇట్లా ఉంటుంది, ప్రమాదం వచ్చి డోర్ ఇట్లా ఉంటుంది, ఇట్లా తెలుసుకోవాలి. ఒక టూ మినిట్స్ చెప్పడానికి ఏమైందట చెప్పరు. సో తర్వాత ఇవి ఏంటంటే స్పీడ్ బస్సులు ఎక్కువ, వీళ్ళు ఏం చేస్తారు, లేట్గా బయలుదేరతారు తొందరగా వెళ్ళికి చేరడానికి. అటువంటి వాటన్నిటిలో స్పీడ్ ఎక్కువ కూడా ఉంటుంది, కంట్రోల్ తప్పుతూ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ వదిలిపెట్టి ఏంటంటే పర్మిషన్ అసలు ఎట్లా దొరికింది వీళ్ళకి? ఈ బస్ బస్ పర్మిషన్ దొరకదు, తెలంగాణ లేదు పర్మిషన్.